మళ్ళీ కుక్కర్లో కేక్ చేశాను.
నేను
కుక్కర్లో కేక్ చేసిన ప్రతిసారి అక్క నువ్వు అసలు కుక్కర్లో ఎలా చేస్తావు, పెడుతున్నావు, డైరెక్ట్ గ్యాస్ మీద పెట్టేస్తున్నావు, కూడా పొంగుతూ వస్తుంది, మేము ట్రై చేసినప్పుడేమో ఇలా కుక్ అవ్వట్లేదు, కొంచెం టిప్స్ చెప్తారా అంటూ కామెంట్ చేస్తున్నారు.
విజిల్ కేక్ మిడిల్ మెయిన్ పడు
ఇంకా మనం కేక్ బేక్ చేసేటప్పుడు పదే పదే మనం మూత తీసి చూడకూడదు. అలా చూస్తే కేక్ అయితే ఫ్లఫీగా రాదు.
అదే
అదే కుక్కర్లో అయితే మనకి గాలి అనేది లోపలికి పోకుండా ఉంటుంది కదా, సో అందుకే కేక్ అయితే ఓవెన్ లో వచ్చినట్టుగా వస్తుంది. నెక్స్ట్ టైం ఇలా ట్రై చేయండి కుదిరితే. ఇక్కడ నేను కేక్ కోసం అయితే 2 ఎగ్స్ బీట్ చేసుకొని అందులోనే కొద్దిగా vanilla essence, oil, sugar powder వేసేసుకొని బీట్ చేశాను. ఆ తర్వాత మైదా, కొద్దిగా బేకింగ్ సోడా, అలాగే వంట సోడా జల్లించుకొని చేయితోటే అందులో మిక్స్ చేసేసాను.
కొద్దిగా జల్లించు
డైరెక్ట్ గా కుక్కర్ లోనే కేక్ అయితే చేసేస్తున్నాను, ఈజీగా పని అయిపోతుందని.
అడుగున
బటర్ పేపర్ వేసుకొని ఆయిల్ అప్లై చేసి డైరెక్ట్ ఈ బ్యాటర్ అయితే అందులో వేసేసాను.
ఈసారి
నాకు కూడా టెన్షన్ స్టార్ట్ అయింది కేక్ ఎలా వస్తుందో అని, ఎందుకంటే హడావిడిగా చేస్తున్నా కదా.
చూడండి.
అంటే రబ్బర్ అయితే తీసేసాను, డైరెక్ట్ ఇలా పెట్టేయడమే.
కేక్.
కేక్ ఎలా వచ్చిందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను, అస్సలు మిస్ అవద్దు. లైక్ చేయండి మరి.